టిడిపి ఆఫీస్లో అడుగుపెట్టారట జూనియర్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీ గెలుచుకో గెలుచుకోవడంతో జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ పార్టీలకి ఆఫీస్లోకి అడుగుపెట్టినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఎక్కడ చూసినా సరే ఎలక్షన్స్ హంగామా అయితే వీర లెవెల్లో జరుగుతోంది. నువ్వా నేనా అనుకుంటూ అందరూ అయితే పోటాపోటీగా అయితే జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా నిలు గెలుస్తుందని మొదటి నుంచి అందరూ నమ్మకంతో ఉన్నారు. వైసీపీ ఎన్ని రకాల ఇబ్బందులకు గురి చేసినా, ఎన్ని రకాలుగా వాళ్ళు ఇబ్బందులు పెడతామని చెప్పినా ఖచ్చితంగా వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ఎంతగానో ప్రయత్నించింది. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారని ఎంతో మందిని సైతం ప్రశంసించారు. అయితే ఎంతమంది వచ్చినా జూనియర్ ఎన్టీఆర్ రాలేదని ఆయన్ని విమర్శించిన వాళ్ళు కూడా లేకపోలేదు. అయితే జూనియర్ ఎన్టీఆర్ని విమర్శించేటువంటి హక్కు ఎవరికీ లేదని, ఎన్టీఆర్ ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీలోకి వస్తారని, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆయన గౌరవం ఎప్పటికీ అలాగే ఉంటుందని సో సొంత కుటుంబ సభ్యులు సైతం ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఇప్పుడు పార్టీకి సంబంధించి విజయ అవకాశాలు మెండుపడడం, అలాగే భారీగా గెలవడంతో so junior N T R Telugu Desam party ఆఫీస్కి వచ్చారట. అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు అందించినట్టుగా అయితే చెప్తున్నారు. టిడిపి పార్టీ ఆఫీస్లోకి అడుగుపెట్టిన జూనియర్ ఎన్టీఆర్ కూటమి అధికారంలోకి రావడం చాలా సంతోషంగా ఉందని, మావయ్య చంద్రబాబు గెలవడం చాలా సంతోషంగా ఉందని, సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నందుకు కంగ్రాచులేషన్స్ చెప్పారట జూనియర్ ఎన్టీఆర్. మొత్తానికి ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో చూసి ఓడిపోయినటువంటి బాధలో మరింత షాక్ తిన్నారు వైసీపీ నేతలు.